R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం డాకూర్ గ్రామంలో పసుపు పండుగ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రివర్యులు దామోదర రాజనర్సింహ పాల్గొనడం జరిగింది. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
Pastor David Balaraju గారి నాయకత్వంలో మిగతా పాస్టర్లు, మా Ashok pastor, Timothy pastor, Dilip pastor అందరు కలిసి ఈ పసక పండుగ వనభోజనాలు. జన్ముడు ప్రాఫిట్ ఒక కారణంతో ప్రపంచానికి వచ్చాడు. కారణం ఏంది అంటే తన జాతి వారిని, యూదులను ఈజిప్ట్లో బందీలుగా ఉన్నారు, వాళ్ళని విముక్తి చేయాలి, లిబరేట్ చేయాలి, బానిసత్వం నుంచి లిబరేట్ చేయాలి, విముక్తులను చేయాలి. ప్రతిసారి మోసెస్ బై ఫారోను అడిగితే ఒప్పుకోడు. ప్రతిసారి ఆ ఈజిప్ట్లో ఉన్న ప్రతి ఒక్క ఇంటిని శాపిస్తాడు భగవంతుడు.
ఏంజిల్ ఆఫ్ డెత్ అంటాం మనం. ప్రతి ఇంటిని తాకుతూ పోతుంది ఎక్కడైతే లేదా గొర్రె రక్తంతో ఆ కడప చిహ్నంగా ఉన్నదో ఆ ఇంటిని తాకకుండా ముందుకు పోతుంది. పదోసారి ఇదే జరుగుతుంది. ఆ తర్వాత ఫారో చెప్తాడు, సార్ మిమ్మల్ని విముక్తి చేస్తున్నా, మీరు ఉండి అని చెప్పి. అప్పుడు నైలు నది, జీవనది నైల్, మన గంగా నది ఎలానో మన కృష్ణా గోదావరి ఎలానో చాలా పెద్ద నది ప్రపంచంలో నైలు నది. ఆ నైలు నదిని దాటుకుంటూ తన ముందుండి తన ప్రజలని, తన జాతి ప్రజలని అందరినీ తీసుకొని నైలు నది దాటి ముందుకొచ్చి ఆ తర్వాత సుమారు నలభై సంవత్సరాలు ఆ ఎడారిలో జీవిస్తాడు. మౌంట్ సినాయ్ అని చెప్పి ఒక పర్వతం ఉన్నది. ఆ పర్వతంలో భగవంతుడు నేరుగా మాట్లాడతాడు మోసెస్ తోటి, ఆ టెన్ కమాండ్మెంట్స్ ఇస్తాడు. సో ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పాస్ ఓవర్ది భగవంతుని నీళ్ళలో ఎంత గొప్పగా ఉంటాయి, భగవంతుడు ఏ రకంగా మనం విశ్వసించాలి.
స్నేహితులారా, మరి సార్ గారికి అదే రీతిగా డాకూర్కు చాలా అవినాభావ సంబంధం సార్ గారికి, మినిస్టర్ సార్ గారికి ఉన్నదని.
పైన కృపను అనుగ్రహించి ఇంతవరకు మీరు అద్భుతమైన సందేశం ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు. ఇదిగో మా మధ్యలోకి ఆహ్వానించబడ్డ దైవ తండ్రి, ఇదిగో సేవకులైన వారందరి కొరకును, అలాగనే ఇదిగో తండ్రి అయా తండ్రి అయా మంత్రి వర్యులు దామోదర్ సార్ గారిని బట్టి, వారి టీం అంతటి బట్టి, చేరి వచ్చిన బిడ్డలందరి బట్టి వందనాలు. యేసు నామములో ఇదిగో ఈ ప్రాంతంలో రక్షణ లేని వారు ఎవరైనా ఉంటే ఈ రాత్రి తండ్రి, ఈ రోజున తండ్రి నీవు రక్షకుడిగా గుర్తించి వారి ప్రతి పాపమును తండ్రి మీ రక్తములో కడుక్కొని తండ్రి మీరు కృప చూపించాలని వారి విత్తన కానుకలను బట్టి వారందరినీ కూడా సమృద్ధిగా దీవించవలసిందని కోరుతూ యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.